ప్రధాన రాజకీయ పార్టీలు, ముఖ్యమైన మీడియా పక్కన పెట్టేసిన ఒక పెద్ద ఇష్యూని ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదే కర్రేడుకు సంబంధించిన రైతుల ఆందోళన. ఈ Karedu అనేది ఒకప్పుడు ప్రకాశం జిల్లాలో ఉండేది, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో దాన్ని ఆనుపానుకులు అయితే వచ్చాయి. ఇక్కడ భూమి అత్యంత సుభిక్షమైంది అనమాట. అంటే ఒక పదిహేను అడుగులు లోనికి వెళితే చాలు నీరు ఊరిపోతుంది అంటారు. అంటే ఇక్కడ దగ్గరలోనే ఒక జలాశయం ఉంది, పెద్ద చెరువు ఉంది. అలాగే కాస్త దూరంలో ఉన్నటువంటి రాళ్లపాడు రిజర్వాయర్ నుంచి మన్నేరు వాగు వస్తుంది అనమాట. ఆ మన్నేరు వాగు ఈ ఊరును ఆనుకునే వెళుతుంది. ఇక్కడ దగ్గరలో ఉన్న సముద్రంలో అది సంగమిస్తుంది అనమాట. సో ఓవరాల్ చూస్తే అటు టూరిజం పరంగా కావచ్చు, ఇటు పంట పొలాల పరంగా కావచ్చు, ఇది అత్యంత విలువైన భూములు కలిగిన ప్రాంతం. ఇప్పుడు ఈ ఊరు వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మా భూముల మీద ప్రైవేట్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు కన్ను పడింది, అందుకోసమే ఈ భూముల్ని కాజేసే ప్రయత్నం చేస్తున్నారంటూ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక కంపెనీకి, అంటే ఇండిసోల్ అనే ఒక కంపెనీకి ఎనిమిది వేల ఎకరాలు కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానిలో నాలుగు వేల ఎకరాలకు సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. కానీ రైతులు దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవడం లేదు. ఇది విభజించి పాలించే టైపులో నడుస్తుంది. అంటే ముందుగా నాలుగు వేల ఎకరాలకు నోటిఫికేషన్ ఇచ్చేసి తర్వాత మిగిలిన నాలుగు వేల ఎక నాలుగు వేల ఎకరాలని లాగేసుకుంటారు. మేము ఇవన్నీ వదిలేసి ఎక్కడికి పోవాలి, తరతరాలుగా మేము ఇక్కడే బతుకుతున్నాము, మా వ్యాపారాలు అంటే వాణిజ్య పంటల పరమైన వ్యాపారాలు కావచ్చు, మా బతుకులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, ఇవి వదిలేసి మేము ఎలా వెళ్ళాలి అనేది వాళ్ళు చెప్తున్నటువంటి ఆందోళన. అయితే దీంట్లో ఒక విచారకరమైనటువంటి ఇష్యూ ఏంటంటే, గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అదే కంపెనీకే ఐదు వేల ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది రామాయపట్నం పోర్టు దగ్గరలో. ఈ ఐదు వేల ఎకరాలలో పరిశ్రమ పెడతారు, సోలార్ ప్యానల్స్, సోలార్ ఎనర్జీకి సంబంధించిన పీవీ మాడ్యూల్స్ తయారు చేసే పరిశ్రమ కోసం. తర్వాత ఎలక్షన్స్కు ముందు దాన్ని ఎనిమిది వేల ఎకరాలకి పెంచారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇక్కడ ఒక మాట చెప్పాలి, కూటమి ప్రభుత్వం అప్పట్లో ప్రచారం చేస్తున్నప్పుడు యువగళంలో భాగంగా నారా లోకేష్ ఇక్కడికి వచ్చారు. ఆయన ఈ ఇండిసోల్కి సంబంధించి ఇది జగన్ బినామీ కంపెనీ అంటూ అప్పట్లో విమర్శలు కూడా పెద్ద ఎత్తున చేశారు. సో వాళ్ళు అధికారంలోకి రాగానే దీన్ని కేటాయింపులని రద్దు చేస్తారని అందరూ భావించారు. కానీ అది జరగకపోగా రామాయపట్నం దగ్గర ఆల్రెడీ వాళ్ళకి కేటాయించిన భూముల్ని బీపీసీఎల్కి సంబంధించిన రిఫైనరీ వస్తుంది కాబట్టి వాళ్ళకి అది కేటాయిస్తూ దానికి బదులుగా Karedu గ్రామంలో దాన్ని ఆనుకుని ఉన్న ఎనిమిది వేల ఎకరాలను ఈ ఇండిసోల్ అనే కంపెనీకి ముట్ట చెబుతూ నిర్ణయం అయితే తీసుకున్నారు అన్నమాట. ఒక జీవో అప్పటికప్పుడు రిలీజ్ చేస్తారు, ఎవరికి తెలియకుండానే గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే, అప్పట్లో ఇన్వాల్వ్ అయి ఉన్న వైసీపీ కానీ, ఇప్పుడు దీన్ని కేటాయిస్తున్న కూటమి ప్రభుత్వం కానీ దీనికి సంబంధించి ఎక్కడా మాట్లాడడం లేదు. ఇక్కడ గ్రామ సభలు జరుగుతున్నా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఇక్కడ వరకు వచ్చింది లేదు అని గ్రామస్తులు చెప్తున్నారు. గ్రామ సభల్లో మా బాధలు మేమే అధికారులకు చెప్తున్నామని చెప్తున్నారు. వీళ్ళందరూ ఒక రెండు రోజుల క్రితం హైవే మొత్తాన్ని కూడా దిగ్బంధనం చేశారు. ఆ దిగ్బంధనం చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కందుకూరు సబ్ కలెక్టర్ వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్పారు, తాత్కాలికంగా మేము ఆపుతామని చెప్పి. సో ఇప్పుడేమో మళ్ళీ అది కంటిన్యూ చేసే ప్రమాదం ఉందని గ్రామస్తులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏంటమ్మా ఇక్కడ గొడవ ఏంటి, ఏం జరుగుతుంది?
ఏంటంటే మా పొలాలు కావాలని వాళ్ళు అంటున్నారు కాబట్టి మేము ఇయ్యము, మేము ఈ తలుచుకోవాలా, మేము జీవనం చేసుకునేది పొలం మీన. మేము మంగళోళమి, మేము మంగళోళం అయ్యా, మా నాయ బ్రాహ్మణులు మేము. నాయ బ్రాహ్మణం అయితే మా ఇల్లు మా పొలాలు కావాలని అంటున్నారు కాబట్టి మేము ఇయ్యం. మా మా పరిస్థితి బాగలేదు, మేము చిన్నలు పెద్దలు అందరం కలుసుకొని కూలీనాలు చేసుకొని బతికే వాళ్ళమే. మా పొలాలు కావాలని ఏడుతున్నారు పిల్లల తల్లులు, ఇల్లు వాకిలు కావాలని. గొర్రు బాధ ఇటు పోవాలా, నోరు లేని జీవులు ఇటు బతకాలా, మేము పాము. మా ఊరు ఈటానికి లేదు, ఎప్పుడు కూడా ఈటానికి లేదు.
ఒకవేళ కంపెనీ వాళ్ళు వచ్చి డబ్బు ఎక్కువ ఇస్తామంటే
వద్దు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, డబ్బు అవసరం లేదు. ఇవాళ ఇస్తారు, రేపు రేపు మా పరిస్థితి ఏంది, ఏ ఊరని పోతాం బిడ్డలు తీసుకొని మేము. ఇటు పోవటానికి లేదు కాబట్టి మేము ఈటానికే జరగదు. మా పొలం మాకు కావాలా, మా ఇల్లు మాకు కావాలా, మా తరతరాలు మేము చేయడం ఉన్నాము. మా పరిస్థితి మేము ఇచ్చేదే జరగదు.
పొలం ఏమైనా ఉందా?
పొలం ఉంది సార్, నాలుగు ఎకరాలు ఉంది. మేము ట్రాక్టర్ తోలుకొని బతుకుతుంటాము. ఈ ఊర్లో ట్రాక్టర్లు ఇరవై ట్రాక్టర్లు ఉన్నాయి. అందరం సేద్యం చేసుకునే వాళ్ళు. మేము రైతులు బాగా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఇబ్బంది అంటే ఏమీ లేదు. అభివృద్ధి అంటే కొత్తగా ఏం రాలే, రైతు బాగుపడటమే అభివృద్ధి. ఇక్కడ ఎలాంటి నష్టం లేదు, ఎప్పుడు మేము బాధపడలేదు రైతులు అని. మాకు ఇక్కడ బాగుంటుంది. మాది Karedu చెరువు పన్నెండు వందల ఇరవై ఎకరాలు. ఆ చెరువు కింద వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు మాగాన పండిద్ది. వాగిత్త వచ్చి ఏర్జనగ పండుతుంది. ఆకుతోటలు ఉన్నాయి, చేపల చెరువులు ఉన్నాయి, రెండు కంపెనీ కంపెనీలు ఉన్నాయి. మాగుంట వాళ్ళది ఒకటి, సో ఈ బొమ్మిడాల వాళ్ళది ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఫ్యాక్టరీలకి వెళ్తుంటారు రైతులు. అందరూ వ్యవసాయం చేసుకొని బాగానే ఉంటారు. మాకేం ఇబ్బంది లేదు. ఇక్కడ అభివృద్ధి అంటే ఇంకేడ రాదు. పది మందికి రైతులకి రైతు పండించి ప్రతి జీవనం టీ తాగే కాడి నుంచి భోజనం చేసేదాకా ప్రతి వస్తువు రైతు పండిస్తేనే వీళ్ళు తింటున్నారు. ఏ ఆఫీసర్ అయినా ఏ మినిస్టర్ అయినా ఎవరైనా కానీ ఈ రైతు అనేవాడు లేకపోతే వీళ్ళు ఎవరు ఉండరు. ప్రతి రైతు కానీ పండియకుండా ధర్నా చేస్తే ఇట్లాంటి భూములు తీసుకుంటున్నారని ప్రతి రైతు కానీ ఆపేస్తే వీళ్ళు ఏ ఏం చేసుకుంటారు? వీళ్ళు ఒక వ్యవసాయం చేసేవాళ్ళు కాదు, ఒక భూమిని పండించేవాళ్ళు కాదు, ఒక పంట పండించేవాళ్ళు కాదు. మేము పండిస్తే వీళ్ళందరూ బాగుపడి తింటా ఉన్నారు. ప్రతి ఆఫీసులో కూడా మీరు అందరూ కలిసి మాకు సాయం చేయాలా. మాకు కానీ ఈ Karedu కానీ పోయిందంటే ఎంత అయినా ఉద్యమం చేస్తాము.
ప్రతి ఊరు రైతులను కూడా మమ్మల్ని కలుపుకొని మాకు వచ్చిన నష్టం మీకు కూడా జరుగుతుందని ఒక ఉద్యమం లాగా తయారయ్యి మాకు ఒక చట్టం రైతులు
ఎవరైనా పక్కూరు రైతులు ఎవరైనా మీకు వచ్చారు?
వస్తారు, గ్యారెంటీకి వస్తారు. మాకు జరిగిందే రేపు వాళ్ళకి జరుగుతుంది కదా. ప్రతి రైతుని కలుస్తాము, మీరు మాకు సపోర్ట్ రమ్మని అడుగుతాము. మాకు సపోర్ట్ ఉంటే రేపు వాళ్ళకి మేము సపోర్ట్ కొంటాము. ప్రతి రైతు పండించిన వస్తువు ప్రతి వాళ్ళు తింటున్నారు. మాకు ప్రజలు కూడా మాకు అండగా ఉండాలా, ప్రతి నాయకుడు మాకు అండగా ఉండాలా. మేము కోరుకునేది Karedu వదిలిపెట్టిపోము, మాకు అన్ని వసతులు.
గ్రామ సభలో ఏం చెప్పారు నిన్న?
గ్రామ సభలో మేము ఇచ్చింది రాసుకొని వెళ్ళారు. మేము ఎవరు ఇవ్వమని చెప్పాము. అదే తీర్మానం చేసి
ఎవరు వచ్చారు?
కలెక్టర్ వచ్చారు. వాళ్ళు వచ్చి అందరు అధికారులు వచ్చి చెప్పాము, మేము ఎవరు ఇవ్వమని చెప్పాము. ఇచ్చింది రాసుకున్నారు. మేము అందరూ గట్టిగా చెప్పారు, ఎవరు ఒక్క భూమి అడిగారు. మాది ప్రత్యేకంగా ఏంటంటే వర్షాలు పడని టైంలో కూడా మాది నాలుగు సీజన్లు వర్షాలు లేకపోయినా కూడా మా భూమి పండింది. ఎందుకంటే చెరువు కింద మాది ఇసుక పొలం ఉంది. ఆ ఇసుక పొలం చెరువులో ఎన్ని నీళ్లు ఉంటాయో భూమిలో ఎన్ని నీళ్లు ఉంటాయి. మాకు పదిహేను అడుగుల్లోనే నీళ్లు పడతాయి. మాకు ఎలాంటి రైతుకి ఇబ్బందిలే. ఏడ మేము పోయి అక్కడి నుంచి మిగతాది ఇక్కడ వ్యవసాయం చేయాలంటే బీడు పొలంలో మేము వ్యవసాయం మేము మళ్ళీ మీరు డబ్బులు ఇస్తే మేము ఏడో ఒక ఇక్కడ కొనుక్కోవాలి. ఆడేం మేము ఏం చేసుకునే దానికి ఉండదు. కనీసం బజ పొలం పోయి ఏదైనా బావుల్లో నీళ్లు తాగటానికి కూడా ఉండవు. మా ఊర్లో ఎక్కడ చదువుకున్నా ఆడ బావులు ఉండయి, ప్రతి ఎక్కడ నీళ్లు ఉండయి. గొర్రెలు కాసుకునే వాళ్ళు నీళ్లు కాసుకొని నీళ్లు పెట్టుకుంటారు పశువులకి, అన్నీ బాగుంటాయి మాకు. ఇంతకాడికి అభివృద్ధి అయినది ఊరు ఏ ఊరు లేదు. ఇంకెంతకాడికి ఏం చేసేది లేదు. రెండు పెట్రోల్ బంకులు ఉన్నాయి, అవే దగ్గర ఉంది. ఇటు సముద్రం ఉంది, మాకు ప్రశాంతంగా అయిన వాతావరణం ఉంది. ఒక్క దోమ పట దోమ కూడా కుట్టదు మాకు. ప్రతి ఊరు మా చుట్టాలు వెళ్ళకపోతే వాడ కొనుక్కోలేక సందకాడికి వచ్చేస్తాం మేము. ఏడైతే ప్రశాంతంగా కొనుక్కుంటాం, ఈగులు దోమలు లేవు, మాకు హాయిగా ఉంటుంది. ఈడ ఈడ నుంచి వదిలిపెట్టిపోయే పనే లేదు.
సో గ్రామ సభలు జరుగుతున్నాయి, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెబుతూ వస్తున్నారు. మరి దీనికి సంబంధించిన ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుందో చూడాలి. కాకపోతే మెయిన్ రాజకీయ పార్టీలు ఎవరు దీనిపై మాట్లాడకపోవడం చాలా చాలా విచారకరం. మెయిన్ మీడియా కూడా దీనిపై పెద్దగా స్పందించట్లేదన్న విమర్శలు గ్రామస్తుల నుంచి వినిపిస్తున్నాయి. ఏదో ఒకటి రెండు ఛానళ్ళు, పేపర్లు తప్ప పెద్దగా దీనిపై ఎవరు కూడా దృష్టి పెట్టడం లేదు. మా వాళ్ళ ఆందోళన, రైతుల బాధ బయటకు రావడం లేదు. ఇక్కడ సమస్య ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి బాధ వాళ్ళ మాట వినాలి. అటు విపక్షము పట్టించుకోక ఇటు అధికార పక్షము పట్టించుకోకపోతే ఈ రైతులందరూ ఎక్కడికి పోవాలి? వాళ్ళ మాట కనీసం వాళ్ళకున్న భయాలు ఏంటి, వాళ్ళ అభిప్రాయాలు ఏంటని తెలుసుకునే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. ఇందులో ఒకవేళ వాళ్ళు ఏదైనా అపోహపడుతున్నారా, నిజంగానే ఇది గ్రామానికి మంచి చేస్తుందా, వాళ్ళకి నచ్చ చెప్పండి. లేదు దీన్ని ఆపేయండి వాళ్ళ నుంచి వ్యతిరేకత వస్తుంటే. ఆల్రెడీ కప్పట్రాల్లో యురేనియంకి సంబంధించిన తవ్వకాలు అక్కడ జరుగుతున్నాయన్నప్పుడు అక్కడ పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన జరిగింది. నేనే వెళ్ళి అక్కడ కవర్ చేశాను. ఆ తర్వాత ఆ ఆందోళన చూసి ఆ తవ్వకాలను మేము చేయమంటూ అప్పుడు నిర్ణయం వెనక్కి తీసుకున్నారు. అది కూడా ఈ ఏడాది కాలంలోనే జరిగింది. సో అలాంటి నిర్ణయం ఇక్కడ కూడా తీసుకోవాలని చెప్పి గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ బతుకులు ఆధారపడి ఉన్నాయి. ఒక ఊరుగా దీన్ని చూడొద్దు, ఎందుకంటే ఇది చాలా విలువైన భూములకు సంబంధించిన వ్యవహారం. దీనిపై ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ముందు అసలు గ్రామస్తుల మాట ఏంటి, వాళ్ళ మనసులో ఉన్న బాధ ఏంటి అనేది వినే ప్రయత్నం చేయండి. ఒకే విషయం చెప్తున్నా, ఉల్లిపాయ రేటు పెరిగిందని ప్రభుత్వాలు కూలిపోయిన దేశం అన్నది ఈ మాట గుర్తుపెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి A B P Desam. Signing off Vijay Sarathi.